హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలి భూముల కేసులపై cm revanth reddy సమీక్ష సమావేశం నిర్వహించారు. చెట్లను నరికివేయడంతో అక్కడి వన్యప్రాణులు చెల్లా చెదురయ్యాయంటూ కొందరు ఏఐ వీడియోలు సృష్టించడాన్ని సీఎం తీవ్రంగా ఖండించారు. ఏఐ ఫేక్ వీడియోలతో గందరగోళం సృష్టించారని అన్నారు. ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పోస్టు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం స్పష్టం చేశారు. ఫేక్ వీడియోలు అరికట్టేందుకు ఫోరెన్సిక్ టూల్స్ ను సిద్ధం చేసినట్లు తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని సీఎం ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్ శాంతికుమారి, టీజీఐఐసీ ఎండీ, అటవీశాఖ అధికారులు పాల్గొన్నారు. హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలి భూముల కేసులపై cm revanth reddy సమీక్ష సమావేశం నిర్వహించారు. చెట్లను నరికివేయడంతో అక్కడ వన్యప్రాణులు చెల్లా చెదురయ్యాయంటూ కొందరు ఏఐ వీడియోలు సృష్టించడాన్ని సీఎం తీవ్రంగా ఖండించారు. ఏఐ ఫేక్ వీడియోలతో గందరగోళం సృష్టించారని అన్నారు. ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పోస్టు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం స్పష్టం చేశారు. ఫేక్ వీడియోలు అరికట్టేందుకు ఫోరెన్సిక్ టూల్స్ ను సిద్ధం చేసినట్లు తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని సీఎం ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్ శాంతికుమారి, టీజీఐఐసీ ఎండీ, అటవీశాఖ అధికారులు పాల్గొన్నారు. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ శ్రీలత, ఏదైతే కంచ గచ్చిబౌలి అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన భూముల వ్యవహారంలో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఏదైతే ఆ శాఖకు సంబంధించిన కార్యదర్శితో పాటు చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, అదేవిధంగా భట్టి విక్రమార్కరు ఈ సమీక్షలో పాల్గొన్నారు. ఏదైతే నిన్న సుప్రీంకోర్టు ఈ కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి స్టే విధించడం జరిగిందో దాని మీద ప్రధానంగా చర్చ జరిగింది. ఏదైతే స్టేకి సంబంధించి అక్కడ 100 ఎకరాల్లో చెట్ల నరికివేత కావచ్చు, అక్కడ ఉన్న వన్యప్రాణులు అక్కడ మొత్తం రోడ్ల మీదకి రావచ్చు, ఇవన్నీ కూడా ఏదైతే హైకోర్టు రిజిస్ట్రార్ నివేదిక సమర్పించడం జరిగింది. సో నివేదిక సమర్పించిన తర్వాత సుప్రీంకోర్టు ఈ భూములకి నరికివేతకు సంబంధించి స్టే విధించారు. సో ఇప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి ఈ విషయంలో సీరియస్ గా ఉన్నారు. ఏదైతే ఒక ఫేక్ వీడియోలు సృష్టించారు ఏఐ ద్వారా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఫేక్ వీడియో అంటే జింకలు కావచ్చు, నెమర్లు కావచ్చు, రోడ్డు మీద వెళ్తున్నట్టుగా అవి చనిపోయినట్టుగా కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో బయటికి రావడం జరిగింది. ఈ వీడియోలన్నీ కూడా ఫేక్ వీడియోలు అంటూ ముఖ్యమంత్రి సమీక్షలో చెప్పడం జరిగింది. ఏదైతే ఈ ఫేక్ వీడియోలు సృష్టించడం ద్వారా మొత్తం ఒక గందరగోళ వాతావరణాన్ని సృష్టించారు. తద్వారా ప్రజల్లో congress ప్రభుత్వం మీద ఒక వ్యతిరేకత వచ్చేలా కూడా ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి భావించినట్టు తెలుస్తుంది. అందుకోసమే ఎవరైతే ఈ ఫేక్ వీడియోలు తయారు చేసి సోషల్ మీడియాలో విడుదల చేయడం జరిగిందో వారు ఎవరైతే చేశారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఏదైతే స్టే ఉందో స్టేకి సంబంధించి కూడా ఫర్దర్ గా ప్రభుత్వం ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలి, సుప్రీంకోర్టు ఏవైతే సమర్పించమని ఆదేశించిందో వాటి విషయాన్ని కూడా ఏమి ఎట్లా వ్యవహరించాలి. అందుకోసమే అటవీ శాఖ కార్యదర్శి కూడా ఇందులో పాల్గొన్నారు, సిఎస్ కూడా ఉన్నారు. సో వీళ్ళందరితో కూడా చర్చించడం జరిగింది. నెక్స్ట్ 6 నెలల వరకు కూడా అక్కడ ఏ విధమైన నిర్మాణాలు కానీ లేకుంటే చెట్ల నరికేత కానీ ఏది చేయొద్దని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి ప్రధాన కార్యదర్శిని, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని బాధ్యులుగా కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయాలన్నింటి మీద కూడా ముఖ్యమంత్రి మంత్రులతో అధికారులతో చర్చించడం జరిగింది. నెక్స్ట్ what అన్న దాని మీదనే ఈరోజు సమావేశం జరిగింది. శ్రీలత,
శ్రీనివాస్, అక్కడ మనం చూసుకుంటే అక్కడ చెట్లు నరికివేయడం కానీ, కొంతవరకు చెట్లు నరికేసి క్లీన్ గా ఉన్న ప్లేస్ కానీ, అలాగే విద్యార్థులు ర్యాలీ చేసిన సిచ్యువేషన్స్ కానీ, నైట్ పూట జేసీబీలతో చెట్లు నరికేయడం, మొత్తం సాఫ్ చేయడం కానీ మనం కొన్ని వీడియోస్ లో చూసాము. వాటిని ఫేక్ అని సీఎం కానీ అధికారులు కానీ ఎలా నిర్ధారించారు?
అంటే అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం ముఖ్యమంత్రి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఏది కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడడానికి ఉండదు. దానికి సంబంధించిన తగు సాక్ష్యాలు అధికారులు ఇవ్వాల్సి ఉంటుంది. అధికారులు చెప్పిన దాన్ని బట్టి ముఖ్యమంత్రి మాట్లాడతారు. అయితే ఏవైతే చెట్ల నరికివేతకు సంబంధించి ఉన్నవన్నీ కూడా, అదేవిధంగా అక్కడ వన్యప్రాణులు సంచారము అవన్నీ కూడా సోషల్ మీడియాలో viral అయినాయి. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దీన్ని తయారు చేసి సోషల్ మీడియాలో పెట్టారని చెప్పేసి ముఖ్యమంత్రి భావిస్తున్నారు. అవన్నీ పక్కకు పెడితే ఏదైతే హైకోర్టుకి సంబంధించిన రిజిస్ట్రార్ స్వయంగా ఆ నా కంచ గచ్చిబౌలి భూముల దగ్గరకు రావడం జరిగింది. ఆయననే పూర్తి స్థాయిలో ఈ వీడియోలు చిత్రీకరించడం జరిగింది. దాంతో పాటు ఒక నివేదికనివ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టుకు సమర్పించిన తర్వాతనే సుప్రీంకోర్టు స్టే విధించడం జరిగింది. ఒకవేళ సోషల్ మీడియాలో వచ్చినవన్నీ కూడా ఫేక్ అనుకుంటే మరి సుప్రీంకోర్టుకు సమర్పించిన ఏదైతే నివేదిక హైకోర్టు రిజిస్ట్రార్ సమర్పించారో అది కూడా ఫేక్ అయి ఉండాలి కదా. అందులో కూడా ఇవే వీడియోలు ఉన్నాయి కదా. సో అక్కడ ఉన్న నెమళ్లు కానీ వన్యప్రాణుల సంచారము జరుగుతుంది అని చెప్పేసి, అదేవిధంగా చెట్ల నరికివేత 100 ఎకరాల్లో చెట్లను నరికివేశారని చెప్పేసి ఇచ్చిన నివేదిక అంతా కూడా అది హైకోర్టు రిజిస్ట్రార్ ఇచ్చిన నివేదిక. ఎవరు కూడా ఏ అధికారులు ఇక్కడ అధికారులు లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు ఇచ్చిన నివేదిక కాదు, లేదా స్వచ్ఛంద సంస్థలు ఇచ్చిన నివేదిక కూడా కాదు, లేదా అక్కడ విద్యార్థులు ఇచ్చిన నివేదిక కూడా కాదు. ఇది హైకోర్టు రిజిస్ట్రార్ రూపొందించి స్వయంగా ఆ భూముల మీద వెళ్ళి అక్కడ జరుగుతున్న మొత్తం అన్నింటినీ కూడా చిత్రీకరించి అక్కడ రిపోర్ట్ తయారు చేసి ఆ రిపోర్ట్ ని నివేదికనే సుప్రీంకోర్టు సమర్పించడం జరిగింది. సుప్రీంకోర్టు దీని మీద స్పందించడం జరిగింది. ఒకవేళ ఫేక్ అని ఉంటే కనుక వాటి మీద చర్యలు ముఖ్యమంత్రి ఆదేశించారు కాబట్టి ఏ వీడియోలు ఫేక్ అనేది తర్వాత బయటపడుతుంది.
Thank you Srinivas.